హత్య జరిగిన నలభై ఎనిమిది గంటల్లోపే కేసును ఛేదించి షబాష్ పోలీస్ అనిపించుకున్నారు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అప్గ్రేడ్ స్టేషన్ పోలీసులు. గురువారం మధ్యాహ్నం స్థానిక అప్గ్రేడ్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హిందూపురం సబ్ డివిజన్ నూతన D S P K V Mahesh, Penugonda D S P Alla Srinivasulu కేసును ఛేదించిన వైనాన్ని వివరించారు.
హిందూపురం రూరల్ మండలం మలుగూరు గ్రామానికి చెందిన మేకల కాపరి జయమ్మ సోమవారం దారుణ హత్యకు గురైందన్నారు. ఈ నేపథ్యంలో శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ ఆదేశాల మేరకు పెనుగొండ డీఎస్పీ ఏ శ్రీనివాసులు ఆధ్వర్యంలో అప్గ్రేడ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ చంద్ర ఆంజనేయులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారన్నారు. డీఎస్పీ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ ఆంజనేయులు, చిలమత్తూరు ఎస్ఐ మునీర్ అహ్మద్తో పాటు ఇతర సిబ్బందితో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగిందన్నారు. దీంతో కేసు నమోదు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే మేకల కాపరి జయమ్మ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు నిందితుడు సోమందేపల్లి మండలం ఈదుల బల్లాపురం గ్రామం కంబాలప్ప గారి హరి అనే యువకుణ్ణి అరెస్ట్ చేసి అతని నుండి పదమూడు మేకలు, ద్విచక్ర వాహనం, సెల్ ఫోన్, మేకలు ఎత్తుకెళ్లినందుకు ఉపయోగించిన బొలెరో వాహనం స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. తమ దర్యాప్తులో డబ్బుకు ఆశపడి మేకల కాపరి జయమ్మను హరి చంపి ఆమెను సంబంధించిన పదమూడు మేకలను బొలెరోలో ఎత్తుకెళ్లినట్లు వారు వెల్లడించారు. సాంకేతిక సాయంతో సంఘటన జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే హత్య కేసును ఛేదించిన ఇన్స్పెక్టర్ చంద్ర ఆంజనేయులు, చిలమత్తూరు ఎస్ఐ మునీర్ అహ్మద్, ఇతర పోలీసులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించడం జరిగిందన్నారు. వారికి రివార్డుల కోసం ఎస్పీ సిఫారసు చేయడం జరిగిందని డీఎస్పీలు ఏ శ్రీనివాసులు, కేవీ మహేష్ను తెలియజేశారు.
డీటెయిల్స్ వివరించిన తర్వాత we'll talk later అండి. Thank you.
మేము కూడా రీసెంట్గా వచ్చాను పెనుగొండకి, కాకపోతే ఈ ఏరియా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సారు హిందూపురంలో బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను నేను.
Thank you sir.
తర్వాత మీకందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఆల్రెడీ మనకు తెలిసిందే మీకు ఈ కేసు పంతొమ్మిదో తారీఖు నైట్ నుంచి మలుగురు గ్రామానికి చెందిన జయమ్మ అని యాభై నాలుగు సంవత్సరాల ఒక యువతి, అంటే పెద్ద ఆమె వయసులో ఆమె కనపడలేదని చెప్పేసి రాత్రి సమాచారం వచ్చిన వెంటనే సిఐ గారు, ఆమె కొడుకు అందరూ కూడా సెర్చ్ చేయడం జరిగింది నైట్ వర్షంలో కూడా. కానీ నైట్ మనకు జాడ దొరకలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆ సెర్చ్ కంటిన్యూ చేయడంతో మార్నింగ్ ఆ మణుగూరు గ్రామ శివార్లలో ఇచ్చింది. అదే అంతే విధంగా కాకుండా ఆమె గొంతుకు ఒక పెద్ద కర్చీఫ్తో మూడు ముళ్ళు వేసి ఊపిరి ఆడకుండా చేసి చంపివేసినట్టు మనకు ప్రాథమికంగా దర్యాప్తులో వెల్లడైంది. ఇమ్మీడియట్గా సిఐ గారు ఆంజనేయులు గారు వాళ్ళ టీము, ఎస్పీ గారు ఈ కేసును సీరియస్గా తీసుకొని ఒక స్పెషల్ టీంలో, తర్వాత సిఐ గారు ఒక టీం లీడర్గా, ఎస్ఐ చిలమత్తూరు అండ్ ఈ సర్కిల్లో ఉండే క్రైమ్ మంచి కానిస్టేబుల్ స్టాఫ్ అందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి అన్ని యాంగిల్స్లో ఆ కేసును ఛాలెంజ్ తీసుకోవడం జరిగింది ఎస్పీ గారు. ఎందుకంటే ఒక లేడీ అవుట్స్కట్స్లో దారుణంగా చంపబడింది కాబట్టి అర్లీగా మనం కేసు డిటెక్ట్ చేస్తే అది పబ్లిక్లో అంత సేఫ్టీ ఫీలింగ్ వస్తుందని చెప్పేసి ఎస్పీ మేడం గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వాళ్ళు చెప్ప చేయడం జరిగింది. దానిలో భాగంగానే అన్యాయం చేయడంతో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాము. ముఖ్యంగా సీసీ ఫుటేజ్ కావచ్చు, కాల్ డేటా కావచ్చు, అక్కడ కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాలు కావచ్చు. దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము కంబాలప్ప గారి హరి, ఈదుల బల్లాపురం, సోమందేపల్లి మండలం, ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఇతను ఈ గుంటూరు శిల్పులు తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. ఇతను కొద్దిగా అప్పులు ఉన్నాయి, తర్వాత డబ్బు అక్రమంగా త్వరగా సంపాదించిన దురాశ కూడా ఉంది. ఆ రెండు మైండ్లో పెట్టుకొని ఇతను పత్తికుంటపల్లికి అత్తగారింటికి వెళ్తాడనమాట. సేమ్ ఈ మణుగూరు పైనే వెళ్ళేటప్పుడు ఈ ఈమె ఒంటరిగా వచ్చే చూశాడు, ఈ మేకలు తోలుకొని వచ్చే చూశాడు. అది చూస్తూనే ఇతనికి దుర్బుద్ధి పుట్టింది, ఈమె ఒంటరిగా ఉంది కాబట్టి మనం ఏమైనా చేసి మేక దురాలోచన. దాంట్లో భాగంగానే ఆమెతో పరిచయం పెంచుకున్నాడు ఒక టెన్ డేస్ బ్యాక్. నేను ఇట్లా మా అత్తగారింటికి పోతున్నావా, బాగున్నావా అని చెప్పేసి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగేవాడు, ఆమె బాగా అన్ని యోగక్షేమాలు అడిగి నటించాడు అనమాట టెన్ డేస్ బ్యాక్. తర్వాత పంతొమ్మిదో తారీఖు అనుకున్న పథకం ప్రకారం వచ్చాడు. ఆమె ఆ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వెయిట్ చేసి మళ్ళీ ఆమె మాటల్లో దింపి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగాడు, ఆమె ఇచ్చిన లైట్ ఫుడ్ కూడా పెట్టాడు. అది తినేసిన తర్వాత ఆమె లేచే మూమెంట్లో మేకలు వెళ్ళిపోతుంటే లేచి తిప్పుకుంటుందని చెప్పేసి ఆమె దగ్గర ఉండే టవల్తోనే చేతులు కట్టేశాడు. కట్టేసిన తర్వాత మళ్ళీ అంతకుముందే ఒక బొలెరో వాహనం గురించి వేరే వాళ్ళ దగ్గర నంబర్ తీసుకున్నాడు. ఆ బొలెరో వాహనం డ్రైవర్కి ఫోన్ చేసి ఫలానా ప్లేస్కి రమ్మని చెప్ చెప్పడం జరిగింది. ఆ వెహికల్ వచ్చిన తర్వాత ఈ మేకలు మొత్తం ఇరవై ఆరు ఉంటే వీళ్ళు ఆ మేకల్ని రోడ్డు పక్కన నిలబెట్టినప్పుడు పదమూడు మేకలు మాత్రమే ఎక్కించగలిగారు, మిగతా మేకలన్నీ కూడా పారిపోయినాయి. తర్వాత మేము దర్యాప్తులు ఇవన్నీ కూడా నిర్ధారించడంతో ఇతన్ని ఈరోజు సిఐ గారు వాళ్ళ సిబ్బంది సహా ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. సిక్స్ థర్టీకి అరెస్ట్ చేసి పదమూడు మేకలు స్వాధీనం చేసుకున్నాం. అంతేకాకుండా అతను రెక్కీకి తర్వాత అటెంప్ట్ చేయడానికి ఒక అటెంప్ట్ కూడా చేశాడు. ఇంతకుముందు ముస్లాం చంపాలని చెప్పేసి ఒక ఆయన బైక్ ఉపయోగించాడు, స్టార్ సిటీ అని చెప్పి, అది కూడా సీజ్ చేశాము. అంతేకాకుండా ఈ మేకలని షిఫ్ట్ చేయడానికి అంటే అవి ఎక్కించిన తర్వాత షిఫ్ట్ చేశాడు, ఈదుల బల్లాపురం షిఫ్ట్ చేశాడు కాబట్టి ఆ బొలెరోని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిన ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే చేయించడం జరిగింది ఈ కేసు. దీన్ని ముఖ్యంగా ఎస్పీ మేడం గారు సార్ చెప్పినట్టు ముఖ్యంగా సిఐ గారిని, మన చిలమత్తూరు ఎస్ఐ గారిని, మన స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా ప్రత్యేకంగా అభినందించారు. యాక్చువల్గా ఎస్పీ మేడం గారు రావాల్సింది, వేరే విషయంలో రాలేకపోయారు మేడం గారు. కాబట్టి వాళ్ళకందరూ కూడా రివార్డ్స్ ఇస్తామన్నారు మేడం. డెఫినెట్గా ఈ కేసును అత్యంత త్వరితంగా చేయించడం జరిగింది. Thank you.